Tollywood drugs racket కేసులో ఇరుక్కున్న మోస్ట్ వాంటెడ్ హీరో navadeep పై హత్యాయత్నం జరిగింది. అయితే ఈ దాడి నుంచి navadeep ఆఖరి నిమిషంలో తప్పించుకున్నాడు. navadeep ఈ వార్త ఇప్పుడు సోషల్ మీడియాలో హాట్ టాపిక్ అయింది. ఇంతకీ విషయం ఏంటంటే, రానా నటిస్తున్న నేనే రాజులో navadeep కూడా ఓ కీలక పాత్ర పోషిస్తున్నాడు. అయితే కథ రీత్యా ఇందులో నవదీప్ను రానా చంపవలసి వస్తుందట. అనేక సార్లు navadeep పై హత్యా ప్రయత్నాలు చేస్తాడు రానా. ఇక్కడ మరో ట్విస్ట్ ఏంటంటే, ఈ సినిమాలో హీరోయిన్గా నటిస్తున్న కాజల్ కూడా మధ్యలోనే చనిపోతుందట. అలానే రానా కూడా క్లైమాక్స్లో చనిపోతాడని అంటున్నారు. ఒక్క మాటలో చెప్పాలంటే హీరో, హీరోయిన్, సెకండ్ హీరో ఇలా కథలో ఉన్న కీలక పాత్రలు, మూడు ట్రాజెడీ ఎండింగ్ తోనే ఈ సినిమా ముగుస్తుందని సమాచారం.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. Filmystarss బోలెడంత న్యూస్ బోల్డ్గా.